అరే నైన్ థర్టీ అవుతుంది, నైన్ థర్టీ వరకు పిల్ల రావాలి కదా, ఇంకా రాలేదేంది? అసలు ఇవాళ వస్తుందా రాదా? చూద్దాం జరసేపు అయితే పోయేదేముంది.
అక్క అక్క
అరే ఏంద్రా ఓ దిక్కు లేట్ అవుతుందంటే?
ఏడికి పోతున్నావు అక్క?
అరే రోజు చూస్తలేవారా నేను ఏడికి పోతున్నా తెలియదా?
ఇంకేడికి పోతావు అక్క? ఇంకా ఇత్తనాల కంపెనీకే కన్నా పోయేది.
రే అది ఇత్తనాల కంపెనీ కాదురా, సీడ్స్ ఫ్యాక్టరీ అంటారు.
ఏదో తీ, అవి మన ఊళ్ళోకి వచ్చే వరకు ఇత్తనాలే అంటారు.
అరే గిందుకేనారా నన్ను ఆపింది? నీ అది కుద్దుపోతుందంటే
కాదు కాదు కాదు, ఆగు, ఆగు, ఇంకో ముచ్చట చెప్పాలి నీకు.
ఏ నాకేమొచ్చదు పా.
తెలుసు వస్తుందని తెలుసు, వచ్చింది.
ఏం పుట్టిందో ఈ ముండ కొడుక్కి, నెల పదిహేను రోజుల నుంచి నన్ను బతకనిత్తలేడు, ఊకే నాయంబడి పడుతుండు. బస్ స్టాండ్కి రావాలంటేనే భయం అవుతుంది, ఈ టైంకి బస్సు రాదు.
నీ అమ్మ అది నా గురించి ఆలోచిస్తున్నట్టుంది. చుట్టూ సొవ్వరు లేరు. ఏమైనా సరే ఇవాళ పోయి నేను దాంతో మాట్లాడతా. అది ఇలా నా మీద రేప్ కేసు పెట్టినా సరే.
వీడేంది ఇటు వస్తాడు? నేను ఇంట్లో మన్నుపోయ్యా కొంపదీసి నాగరికేనా ఏంది? ఇక్కడ ఎవ్వరు కూడా లేరు, వీడేమన్నా అంటాడా ఏంది నన్ను? ఓ ఇన్నట్ల మనవయ్య మీదకి వస్తాండింది.
ఏం పుట్టిందిరా నా నీసి ఈ అని గిలిస్తున్నావు? ఆ పళ్ళు దొంగకొనత్త ఏం పుట్టింది?
ఇగో నేను నిన్ను చూసి ఎగిలిస్తలేను, నా మూతే ఇంత.
ఆహా, ఎంత బాగుందయ్యా నీ నవ్వు. సరే గాని నెల రోజుల నుంచి చూస్తున్నా, నువ్వు నా వెనకనే ఎందుకు పడుతున్నావు?
అబ్బా అబ్బా అర్థమైందా? నెల రోజుల నుండి చచ్చిపోతానా ఈ విషయం ఎట్లా చెప్పాలనా అని.
ఏంటిది చెప్పేది, ఏంటిది అర్థమయ్యేది?
నువ్వే అన్నావుగా నెల రోజుల నుండి నా వెనక ఎందుకు తిరుగుతున్నా అన్నది, గదే ముచ్చట.
అరే అరే ముందుగానైతే నవ్వు బంద్ చేయరా. ఇప్పుడు జర చూడబుద్ధి అవుతుంది నా మొహాన్ని. ఇప్పుడు చెప్పి నీ బాధ ఏందో.
ఇగో చెప్పేది ఏం లేదు, నువ్వు సీడ్స్ కంపెనీలో పనిచేస్తావు కదా,
ఈ ముచ్చట నీకే కాదు మా ఊరంతా ఎరికే.
కానీ మా ఊర్లో నా ఒక్కనికే ఎరక.
ఆహా సూపర్, మంచి ముచ్చట తెలుసుకున్నావు కానీ మరి నాయనకి ఎందుకు తిరుగుతానో గజ్జప్పు.
తిరుగుతున్నా అని తెలుసుకున్నావు కానీ ఎందుకు తిరుగుతున్నానో కూడా తెలుసుకుంటే అయిపోవు కదా.
నీకు నవ్వు ఒక్కటే సరిగా లేదనుకున్నా, నీకు మైండ్ కూడా సరిగా లేదని అర్థమైంది. అమ్మ బసత్తుంది.
హలో హలో, సాయంత్రం కూడా రోజు లేక సేమ్ టైంకి వస్తావా? అగో ఇది చేస్తాంది ఏంది? హలో వస్తున్నా వస్తున్నా.
వీడికి ఈ మధ్య చాలా ఎక్కువైతుంది, రాని నా సంగతి చెప్తా.
ఏందే పొద్దున్నే ఫోన్ చేస్తావు, పండనియ్యవా లేవనియ్యవా?
అరే ఓ పిచ్చోడా, రాత్రి వండుకుంటప్పుడు నాకు ఏం చెప్పినావురా? నాకు నిద్ర వస్తుంది నేను వండుకుంటా అని అన్నావు. మళ్ళీ పొద్దుగాల లేచి ఫోన్ చేస్తాను, ఎక్కడ చేసినావురా? మళ్ళీ నేనే చేసిన నీకు ఫోను.
ఏ నీ అమ్మ ఏడనే నాకు చేసే టైం ఇస్తావా? నాకంటే ముందుగా నువ్వే చేస్తావు.
ఓహో సాలు సాలు కానీ మంచి టీషర్ట్ వేసినావు, మంచి ప్యాంట్ వేసినావు, ముఖంకి తెల్ల పౌడర్ రుద్దినావు, ఏడికి పోదామని?
అవునా? బాగుందా బాగుందా?
బాగుంది కానీ ప్యాంట్కి పొక్క లేకపోతే ఇంకా బాగుంటుంటే. అవును, ఏడికైనా పోదామని రెడీ అయినావా, ఏడికైనా పోయి వస్తున్నావా?
ఏ చీచి తుతు, నేనేడికి పోతానే, నువ్వు ఫోన్ చేయంగానే నీ దగ్గరికి వద్దామనే రెడీ అయి వస్తున్నా.
ఏమో ఈ మధ్యలో తేడా తేడా కనిపిస్తున్నావు, ఫోన్ చేస్తే ఫోన్ లేవటవు, ఏడున్నా అంటే అది కూడా చెప్పవు, ఏమో ఈ మధ్యలోని.
అశ్విని, నా మీద డౌటాయే? మనం మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం, నా మీద డౌటానే?
ఓ ఆ పాపు నీ ఓవర్ యాక్టింగ్.
ఓ సరేగానే నువ్వు అలా డ్యూటీకి ఎందుకు పోలేదే?
పోయిన ఆదివారం కలుద్దామంటే పెళ్ళికి పోతున్నా అన్నావు, పైన పోయిన ఆదివారం కలుద్దామంటే చుట్టాల దగ్గర పోతున్నా అన్నావు. ఇలా ఎట్లయినా నీతో కలవాలని లీవ్ పెట్టుకొని వచ్చిన.
ఎందుకు బంగారం నన్ను కలవనీకి ఎందుకంత ఆతృత? నేనెక్కడికి పోతా? నువ్వు ఇట్లా ఫోన్ చేయంగానే నాని సినిమాలు ఈగలాగా వెళ్ళిపోతా.
ఈగలాగా వారిపోవడం కాదురా, ఈగలాగా ఎగిరిపోతున్నావు. ఏంట్రా నీ సంగతి?
వామ్మో, నువ్వు ఇలా పెద్ద ప్లాన్ మీదనే వచ్చినా కానీ ఇంటికాడ నూనె అయిపోయిందంట, మా అమ్మ నూనె తీసుకొని రమ్మన్నది, మళ్ళీ వచ్చి మాట్లాడతా.
ఒరేయ్ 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 నువ్వు ఇవాళ ఏడికైనా పో, నీ నీ ఎంటనే వస్తా ఆగు.
వచ్చినట్టున్నాడు. నువ్వులు తెమ్మంటే ఉట్టిగానే వచ్చినావేంరా?
ఓ అమ్మ, నువ్వులు కదనే, నేను ఆమెతో నూనె అని చెప్పినా.
ఆమె ఆమె రామంటున్నావు.
ఆమె ఆమె దుకాణం ఆమె నువ్వుల్లోనే నువ్వుల్లోనే అనేసరికి నువ్వుల్లోనే లేదని చెప్పేసి పంపించేసింది.
ఓరి కోడి మీదరోడా, నువ్వుల నూనె కాదురా మంచి నూనె చెప్పిన నేను.
ఏ ఏమో అమ్మా, నేను పోతుంటే సరిగ్గా లేదు. సరేగానే ఆకలి అవుతుంది, ముందు అన్నం వేసుకురాపో, తిన్నాక పోయేస్తా. కానీ
అవ్వ, నువ్వేం తిండిపోతావు నీవురా? పొద్దున్న గిన్నె ఉప్మా తినిపోయావు, అప్పుడే పదకొండు కాకముందు ఆకలిస్తుందారా?
అమ్మా నేను తిన్నది ఉప్మానే, ఊతప్పలు కాదు. ఇట్లా తినాక అట్లా అరిగిపోతుంది.
ఏమో కొడుక, నీకే ఎరక. పొద్దున జావ తాగినా ఉప్మా తిన్నా రెండు గంటల వరకు మాకైతే ఆకలి కాదు. నీకు పిశాచి పట్టిందో ఆకలి దయ్యం పట్టిందో ఏమో మరి, నాకైతే అర్థమైతలే.
అమ్మా ఎంగుబాయినే నేను, రోజుకి పది సార్లు తిన్నా ఆకలి అవుతుంది. పో పో పోయి అన్నం వేసుకురా పో. ఏందమ్మా కొడుకు కన్నం పెట్టవా?
పెడతా కొడుక, ఎందుకు పెట్టా? ఉత్తపు వండినా అది పెట్టుకరానా
నేనేమన్నా సప్పుడు కాదానే సప్పుడు పోవు తిన్నేకి, అలా కూరేసుకొని రా.
కదా కొడుక? నువ్వు నూనె తీసుకొస్తున్నావు కదా నేను కూర వండేది. నూనె పొద్దున పొమ్మని చెప్తే నువ్వు ఇంతవరకు నూనె తీయలే, కూర ఎట్లా ఉండాలిరా? పో కొడుక పో, నూనె తీసుకురా పో.
అమ్మా నేను నూనె తీసుకొచ్చి నువ్వు కూర వండేసరికి చీకటి అవుతుంది, కానీ నేను మా దోస్తుగాని వాళ్ళ ఇంటికాడ తింటానికి పోతున్నా. అట్లే నాకు పని ఉంది, నేను పోయేసరికి పోతున్నా, బాయ్.
పోరా పో, నువ్వు వచ్చేవరకు మళ్ళీ ఏ రాత్రి అవుతుందేమో. ఓ పని చేత కాదు, ఓ పెళ్లి చేసుకున్న చేత కాదు, ఏందో నాకు ఏషం. పోతా పోయినా నూనె తీసుకొని రా నా సాయంత్రానికి.
ఏ పోవే.
అబ్బా, ఇది మంచిగా డ్యూటీ ఎగ్గొట్టింది, చిలక లెక్క రోడ్ల పొంట తిరుగుతుంది.
అబ్బా ఇది వస్తుందా? ఇవాళ నేను డ్యూటీకి పోలేను, మస్తు ఏతులు కొడుతుంది ఇప్పుడు.
ఏమే పంచదార చిలక, ఇలా డ్యూటీ ఎగ్గొట్టినావు కదా?
అవునే ఎగ్గొట్టినా కానీ నువ్వేంటి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నావు?
అబ్బా ఏం చేయన్నే మరి, బస్సు దిగి మస్తు సేపు అవుతుంది. అప్పటి నుంచి చూస్తున్నావు ఒక్క ఆటో వస్తలేదు. చూసి చూసి ఇక నేనే నడుచుకుంటూ వస్తున్నా. ఉట్టేప్పుడైతే రియ్యి రియ్యి అని అటు ఇటు ఆటోలు తిరుగుతాయి, ఇప్పుడేమో రానే రాలే.
కాదే మా ఊరు అంటే ఒక కిలోమీటర్ ఉందని నడుచుకుంటూ వస్తున్నావు, కానీ మీ ఊరైతే మూడు కిలోమీటర్ కదనే, అట్లనే నడుచుకుంటూ పోతావా?
మరేం చేస్తారే ఆటోలు రాకపోతే? ఆన్న నిల్సొని ఉండన్నా ఏంది?
ఉండిపోవే, నీకు అన్నం కూర వండుకొని టిఫిన్ తీసుకొని వస్తా.
కాదే అసలు మీ ఊరు ఏం ఊరే అవ్వా? ఒక బస్సు లేదు, ఓ ఆటో లేదు, కనీసం ఓ లిఫ్ట్ అట్టుకొని వద్దామన్నా ఓ బండి కూడా వచ్చింది లేదు.
ఇదేం ఊరే తల్లి?
మళ్ళీ ఏమనుకున్నావు, మా లక్ష్మీపురం అంటే మినిమం ఉంటుంది.
అరే లచ్చింపురం అంటే నాకు ఒకటి గుర్తొచ్చిందే. ఒకడు ఎక్సెల్ లెక్క ఒక బండి వేసుకొని, ఆ ఎలుకలు కొరికిన కటింగ్ వేసుకొని, ఆ పందికొక్కులు కొరికిన ప్యాంట్ ఉంటుంది కదా తూట్లు తూట్లు, ఆ ప్యాంట్ వేసుకొని ఒకడు ఊకే ఆ ఆడోళ్ళ లెక్క పూల షర్ట్స్ పూల చొక్కాలు వేసుకుంటారు కదా, అసొంటి టీ షర్ట్ వేసుకొని ఊకే అటు ఇటు తిరుగుతాడు. అంది మీ ఊరే కదా అనే?
అగో ఇవన్నీ క్వాలిటీస్ మావాడిలాగా ఉన్నాయి. అవునే, ఆయన ఫోటో ఉందా నీ దగ్గర?
ఇక ఊళ్ళో ప్రతి అడ్డమైన ఫోటో నా ఫోన్లో పెట్టుకొని తిరుగుతా, గాని ఫోటో నా దగ్గర ఎందుకుంటుంది?
అవునే, వాడు హైట్ ఎక్కువ ఉంటాడా తక్కువ ఉంటాడా?
ఏహే కరెక్ట్ నిలబెడితే నా భుజాల కాడికి కూడా ఉంటాడో ఉండడో.
అవునా? కొంపతీసి వీడైతే కాదు కదా?
వీడు కాదు కదా అంటవేమే కాకి ముఖందానా, వీడే.
వీడా?
అయినా గీన్ ఫోటో నీ ఫోన్లో ఉందేందే?
నా లవర్ కాబట్టి నా ఫోన్లో ఉంది.
ఏంది వీడు నీ లవరా?
నా లవరే. ఇప్పుడు ఏమైంది మళ్ళీ?
ఏమైందంటవేందే? మీ పోరన్ని చక్కగా చేతిలో పెట్టుకో.
చక్కగా లేకపోతే ఇప్పుడు ఏమైంది?
బస్ స్టాండ్లకి వచ్చి అటు ఇటు పోయే ఆడిపోరగాళ్ళకు లైన్ ఎత్తాండు.
అవునా?
అవును.
ఏయ్ మావాడు అసొంటోడు కాదు.
ఓసై పిచ్చిదానా, ప్రతి ఒక్క మొగోడు వన్ లవర్ దగ్గర గట్ల చెప్పే నమ్మిత్తడే, కానీ అసలు స్వరూపం బయట వాళ్ళ దగ్గరనే తెలుస్తుంది.
నువ్వు ఎన్నైనా చెప్పే, నాకైతే నమ్మబుద్ధి అవుతలేదు.
అవునా? సరే, ఈ ఊళ్ళో వాని ఇల్లు ఎక్కడో ఫస్ట్ నాకు చూపిత్తుపా. ఇప్పుడే నీ ముందే వాని ఒరిజినల్ రూపం ఏందో నీకు చూపిత్తా.
అమ్మ వాళ్ళ ఇలా వాళ్ళ అమ్మ ఉంటుందేమో కదనే.
వాళ్ళ అమ్మ ఉంటేంది ఇంకేంది, వాళ్ళ అమ్మ ముందే మాట్లాడతా, వాళ్ళ అమ్మ కూడా నీ విషయం తెలుస్తుంది. ఇప్పుడే వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడా లేదనేది కూడా నీకు ఒక క్లారిటీ వస్తుంది కదా, మళ్ళీ భయపడడు ఎందుకు? పా పోదాం.
నడిపోదు.
ఇదే నానే.
ఇదే.
అత్తమ్మా కొన్ని మంచిలు తీసుకురా.
నువ్వేంటి అట్లా అంటున్నావు అత్తమ్మ అని?
నువ్వు కూడాను నిన్న వాళ్ళని అద్దంటారా? ఓ అత్త కొన్ని మంచిల్లే.
ఏ అట్లా వర్రక.
నువ్వు వర్ర రావే, నేను అద్దంటానా? ఏ ఊరే అమ్మా, నడిచి నడిచి కాళ్ళు నొత్తున్నాయి.
వచ్చిర్రు. ఎవరు కావాలి బుజ్జి మీకు? ఎవరు మీరు?
మేమా? నేనైతే నీ కోడల్ని అయితనో కాదో తెలియదు కానీ ఇగో ఇదైతే ఖచ్చితంగా నీ కోడలే.
మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడుతారు? పిచ్చిలేసిందా ఏమన్నా మీకు?
ఏ పోదాం రా. ఏ
దే ఆగే నువ్వు ఏం ఒర్రకో.
ఏ పోదాం నాడు.
ఇగో ముందుగాలు నీ కొడుకునైతే విలువు, ఆయన వచ్చినాక చెప్తా ఎవరు పిచ్చోళ్ళో ఎవరు మంచోళ్ళో నీకే తెలుస్తుంది.
వాడా వాడెందుకు మీకు? వాంతో మీకేం పని?
ఇగో ఈమెనేమో నీ కొడుకు లవరట. ఇక నీ కొడుకేమో రోజు పొద్దుగా లేస్తే నా వెనక వాడి ఆ బస్ స్టాండ్లో తిరుగుతాండు. ఎవరు కావన్నో అడుగుదామనే చూస్తున్నా. నీ కొడుకుని వీలు చెప్తాడు.
ఓ అమ్మా, నా కొడుకు అసంటాడు కాదు, అస్సంటాడు కానే కాదు.
దీంతో చెప్తే ఇది గదే మాట, మీతో చెప్తే మీరు గదే మాట. పిలువు ఒకసారి నీ కొడుకును, ఎసంటోడో నేనే చూపిస్తా మీ ముందు.
వాడు ఉన్నాడా మరి ఇప్పుడు? వాడు ఇప్పుడు లేడే లేడు.
లేకపోతే ఇప్పుడు లేకపోతే ఇంకా గంటకైనా ఇంటికి రాడా? అప్పుడే మాట్లాడతా, వచ్చినాకనే చూపించే పోతా. రాని
ఓష్ని, ఎక్కడోలే మీరు? ఎక్కడ పంచాయతీ ఇది నాకు? ఆ బాడుక గట్లెట్లా చేసిండంట. అవును కానీ మీరు ఎక్కడోళ్ళమ్మా? ఏ ఊరు మీది?
దీనిదైతే అవతల ఊరు, నాదైతే ఇదే ఊరు.
ఈ ఊరా? ఈ ఊర్లో ఎవరు బిడ్డ బాబా నువ్వు? ఇంతవరకు నీ ముఖం కూడా కనిపించలే.
నేనా బక్కసాయిలు బిడ్డే నేను.
ఓహో, బక్క సాగాని బిడ్డవా? వానగానే బక్కగానే ఉన్నావుగా.
ఏ మేరా జహా తెరా ఘర్ మేరా. వావ్, మా ఇంటికాడ రెండు బంగారు కొడిపెట్టెలు దిగినాయి. ఎక్కడియో? అమ్మా <laughs> నేను నువ్వుల్లోనే తీసుకొస్తా.
మంచి నూనెరా, మంచి నూనె, నువ్వుల నూనె కాదు.
మంచి నూనె కదమ్మా, <laughs> మంచి నూనె ఊకే మర్చిపోతున్నా. పోయేస్తా అమ్మా మరి నేను.
అవునారా? ఏమొద్దు కానీ రారా.
చెప్పమ్మా.
ఎవర్రా వీళ్ళిద్దరు?
వీళ్ళ వీళ్ళు నాకేం తెలుసమ్మా?
మరి వీళ్ళు నా కోడళ్ళు అనుకుంటూ వచ్చిర్రా.
అమ్మా పిచ్చోళ్ళు అన్నట్టు పిచ్చోళ్ళు.
ఎవరో తెలియదన్నావు కదరా, కొడితే సప్పుడు చేస్తలేవేంద్రా?
చెప్పురా, నేను ఎవరో మీ అమ్మకి తెలియదంట. నువ్వు చెప్పు, ఎవరు నేను?
దహే ఆగే, వాడిని అడిగితే వాడని చెప్తాడు కానీ నేను చెప్తుండు. అవ్వ తల్లి, అత్త, అక్క, చెల్లె, ఇక అన్నీ నువ్వే గాని ఇగో ఇది నా ఫ్రెండు, ఇక ఆడి గురించి నీకు తెలిసిందే, నీ కొడుకే. దీన్ని వాడు లవ్ చేస్తుండు. సరే వాళ్ళిద్దరు మంచి లవ్ చేసుకుంటే ఏం బాధ లేదు. అవురా నీకు ఒక్కటి సరిపోదని బస్టాండ్ల కాడ, కాలువల కాడ, రోడ్ల మీద ఏడ పడతాడా ఎవ్వతి కనబడితే దాని వెనక గోకుడే, దాని వెనక వాడు తిరుగుడేనా? ఎవ్వతి కొంచెం దానికే లైన్ వేసుడారా? ఇదేనా నీ పని?
నేనెప్పుడు చేసినా?
రేయ్ మాటలు అబద్ధాలు మాట్లాడక మళ్ళా. నువ్వు నా వెనక తిరుగుతలేవు నెల రోజుల నుంచి.
ఏ నేను తిరగలేదమ్మా.
అవునా? రారా, నువ్వు నా దగ్గరికి వచ్చి రోజు రోడ్ల మీద బస్సు ఎక్కుతా అంటే ఆడ నా ఎంబడి వాడు తిరుగుతున్నావా లేదా అనేది అక్కడున్న సీసీ కెమెరాలో నేనే చూపిస్తా. దారా.
సీసీ కెమెరాలా?
పారా పా, ఏమో సీసీ కెమెరాలు చూపిస్తుందంట, పా చూద్దాం పా.
అమ్మమ్మ వద్దమ్మా.
అమ్మా నువ్వు ఆగు, ఆడి సంగతి నేను చెప్తా గాని. రేయ్ ఇది చాలా మంచిది, దీనికి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు గిసోంటి ఏదో వేషాలు ఎత్తున్నావని దానికి తెలియదు. నువ్వు కూడా మంచోనివే కావచ్చు, కానీ దాన్ని మాత్రం మోసం చేయకు చెప్తున్నా. దాన్ని పెళ్లి చేసుకొని దానికి జీవితాన్ని, అంతేగాని రోడ్డు మీద, కాలువల కాడ, రోడ్ల పైన, బస్ బస్ స్టాండ్లల్లా ఎక్కడ ఎవరి కనబడితే దాన్ని గోక్కుంటుండకు. ఇవాళ రేపు ఎవరు సప్పుడే కూకోరు, తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లేసి తొక్కిపిస్తారు. అర్థమైందా?
నువ్వు అమ్మ పో, నేను చూసుకుంటా. నువ్వు
ఇక నుంచి అయినా మంచిగుండు. ఏ పావే, ఆడు మంచోడు కాబట్టి నాకు దొరికిపోయినలే. పెద్ద జాదుగాడైతే ఇంకెంతమందిని మోసం చేసావు, సరేనా?
నడురా కొడుకు, ఇంట్లో నడు నడు.
హాయ్ ఫ్రెండ్స్, చూసిరు కదా వీడియో. ఇగో ఇట్లనే ఒక అమ్మాయిని లవ్ చేసినా అని ఇంకో దాంతో తిరుగుడు, ఇంకో దాంతో కథలవాడు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరిని లవ్ చేసినా చాలా ట్రూగా ఉండండి, అప్పుడే జీవితం హ్యాపీగా ఉంటుంది. ఇంకెవరైనా ఇట్లాంటివి ఫేస్ చేసి ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. మొత్తానికైతే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.